నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తోంది వాతావరణ శాఖ. రానున్న మూడు రోజులు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెప్తోంది.
తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. రెండు మూడు రోజుల పాటు ఏపీలో తేలికపాటి వర్షాలు కురుస్తాయి. ఆ తర్వాత మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉత్తర కోస్తాకు భారీ వర్ష సూచన ఉందని అంటున్నారు. క్యుములోనింబస్ మేఘాల కారణంగా ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. రుతుపవనాలు చురుగ్గా మారితే వర్షాల ప్రభావం పెరుగుతుందంటున్నారు. తెలంగాణలో రానున్న మూడు రోజులు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. ఇప్పటికే ఉత్తర అరేబియా సముద్రం, మహారాష్ట్రలోని మరికొన్ని ప్రాంతాల్లో రుతుపవనాలు విస్తరించాయి. దీని ప్రభావంతో గంటకు ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సౌత్ వెస్ట్ జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. జీహెచ్ఎంసీతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో సైతం వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.